అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అరటికాయ పులుసు అండి. ఇది అచ్చం వెజిటేరియన్ వాళ్ళు చేసుకోవచ్చు. చేపల పులుసు లాగా మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ ఉంటుంది వెజ్ చేపల పులుసు. ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అరటికాయతోటి నేను చేసిన ఈ చేపల పులుసు తింటే మాత్రం చేపల కూర అని కంపల్సరీ అనాల్సిందే. అంత టేస్టీ, అంతా కూడా చేపల పులుసు చేపల కర్రీ తిన్నట్టే ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Video last వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అరటికాయను పీల్ ఆఫ్ చేసి తొక్క తీసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఒకవైపు సన్నగా ఒకవైపు లావు ఎడ్జ్ కింద కట్ చేసుకుంటే మనకి ఇలాగా ఫిష్ షేప్ అయితే వస్తుందండి. అంత అంటే ఈ విధంగా కట్ చేసుకుంటే ముక్కలు కూడా పొడుగ్గా బాగుంటుంది, చూడటానికి కూడా అలానే ఉంటుంది. వెజిటేరియన్ ప్రియులు వచ్చినప్పుడు చక్కగా ఇలా పులుసు చేసి పెట్టండి, కమ్మగా ముద్ద తింటారు, మిమ్మల్ని మెచ్చుకోక తీరరు. నెక్స్ట్ ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక టమాటా, 2 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయిలో నూనె యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, యాడ్ చేసుకొని ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసుకొని బాగా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా గోల్డెన్ కలర్లో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మిగిలిన టమాటాను కూడా యాడ్ చేసేసుకోవాలి. టమాటా అంతా కూడా మెత్తబడే వరకు బాగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, టమాటా మిశ్రమం అంతా కూడా బాగా మెత్తబడింది, కర్రీ కూడా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇంక మనం నెక్స్ట్ ఇందులో ఇంగ్రీడియంట్స్ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాము. అలానే కొంచెం పసుపు, ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి ఒక పావు స్పూను, జీలకర్ర పొడి ఒక పావు స్పూను యాడ్ చేసుకోవాలండి. గరం మసాలా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, నేను ఈ రెండు మాత్రమే యాడ్ చేశాను. అంతేనండి, అది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే పులుసు అయితే చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు నిమ్మకాయ అంత చింతపండు నుంచి తీసిన రసం పులుసు యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు చింతపండు పులుసు, ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఒక మరుగు మరిగి దగ్గరికి అవ్వాలండి. చూడండి, ఇలా దగ్గరికి మరుగుతున్నప్పుడు బుడగలు వస్తుంది కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలన్నీ కూడా డిప్ చేసేసుకొని, అంటే దాంట్లో వేసేసుకొని మూత పెట్టాలి. చూడండి, అరటికాయ ముక్కలన్నీ కూడా చాలా తొందరగా ఉడికిపోతాయి. ముక్కలన్నీ కూడా ఉడికే వరకు, పులుసు అంతా దగ్గర పడే వరకు బాగా మరగనివ్వాలి. ఒక 5 నిమిషాలకి పులుసు అంతా కూడా దగ్గర పడిపోతుందండి. ఇప్పుడు అలా మరుగుతున్నప్పుడు, తలతల మరిగేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే ముక్కలన్నిటికీ కూడా పులుసుకి మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, దగ్గర పడింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనము సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. చూసారు కదా, చూస్తున్నారా, ముక్కలన్నీ కూడా చేపల ముక్కలు మళ్ళీ చాలా అంటే చాలా బాగుంటుంది. అరటికాయ పులుసుని ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు సబ్స్క్రిప్షన్స్లో అలర్ట్ కింద వస్తాయి. బెల్ సింబల్ని క్లిక్ చేస్తే మీకు తెలుస్తుందండి. Thank you for watching. Thank you.